దేనికి మేడం అన్నవరం నుండి విజయవాడ దాకా పాదయాత్ర?
దే దైవ దర్శనానికి పాదయాత్ర చేసుకుంటా జనవరి పదో తారీఖున మహిళా దినోత్సవం అని చెప్పని బయలుదేరిన రోజున ఆ రోజున సీఎం జగన్ పాదయాత్ర మమ్మల్ని ఎవరిని రానియకుండా ఆపేశాడు. పోలీసులతో కర్రలతో కొట్టించాడు, లాఠీ చార్జ్ చేయించాడు, రక్తం కళ్ళ చూశాడు. ఆ ఏళ్ళ రోజు నుంచి కూడా మేము పాదయాత్రకు రావాలని చెప్పని అని చెప్పని అనుకుంటా కూడా ఆ ప్రభుత్వంలో రానివ్వలేదు. మళ్ళీ మన ప్రభుత్వం మారిద్ది, మన ప్రభుత్వం వస్తుంది. వాళ్ళ రోజున ఏ పోలీసుల ఆంక్షలు ఏమీ లేకుండా, పర్మిషన్ కూడా లేకుండా ఈరోజు బయలుదేరారు. ఆ రోజు పర్మిషన్ కావాలి అన్నాడు. అంటే అమ్మవారిని దర్శించుకోవడానికి కూడా పర్మిషన్ కావాలి కావాలో ఇంకా ఆ రోజు పర్మిషన్ అన్నారు. మీరు ఇంకా అసలు మామూలుగా కాదు, మీరు వెళ్ళటానికి లేదని చెప్పనని మామూలుగా చిత్రవద చేసి ఎక్కడ వాళ్ళని అక్కడ ఆపేశారు. మొక్కలు చెల్లించుకోవడం కోసం కొంతమంది వచ్చారు. ఇంకా ఆ రోజు ఇళ్ళకి వెళ్ళిపోయాం. ఇవాళ రోజున నియంత పాలన పోయి మంచి ప్రభుత్వం మనం కావాలని చెప్పని రాష్ట్రం అంతా కూడా ఎదురు చూసి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసిన అవసరం లేదు, మనకి మంచి ప్రభుత్వం సుభిక్షంగా ఉండాలి అని చెప్పంటే ఏ నాయకుడైతే మనకి బాగుంటుంది అని చెప్పనని మళ్ళీ ఈ రోజున బాబు గారిని ఎన్నుకొని తెలుగుదేశం పార్టీని ముఖమ్మడిగా మొత్తం అందరూ ఏకగ్ర
మీరేమో ఇలా అంటున్నారు, కానీ జగన్ గారేమో ప్రస్తుతం ఉన్న పాలన దుర్మార్గపు రౌడీ పాలన అంటున్నారు.
దుర్మార్గ రౌడీ పాలన తను చేశాడు. వచ్చిన రావడం రావడంతోనే ప్రజావేదిక కూల్చేసి amaravathi మూడు రాజధానులని తను దమనకాండ చేసి ఎవరిని అంటాడు? దమనకాండ చేస్తే వాళ్ళ రోజున అందుకే చూపించారుగా ప్రజలు. ఈ చెంప పెట్టి కూడా ఇంకా చాలలేదా? ఇంకా చాలకపోతే రాత్రి అందుకే వాళ్ళ వాళ్ళే వచ్చి ఇంటి మీదకి వచ్చి కిటికీలు అద్దాలు పగలగొట్టి రాళ్ళేసి కొట్టి ఇవాళ కనపడింది ఆ పులివెందుల అని చెప్పని అడుగుతున్నారు. సిగ్గు శరము నీతి గలవాడైతే మళ్ళీ ఇవాళ రోజున పులివెందుల మొహం చూడ్డు. ఏ విదేశాలకు పారిపోవడం లేకపోతే నీళ్లు లేని బయలు నిక్కి తినేసుకుని దిగి శుభ్రంగా ముక్కు ముడుచుకుంటే దెబ్బకు ప్రాణం పోద్ది. ఎవరి చేత అయినా సరే, ఎవరి నోట్లోనైనా సరే ప్రతి మంచి చేత మంచి అనిపించుకొని బతకాలి కానీ చీ అనిపించుకునే జీవితం వాడు బతుకుతా ఎవరో రౌడీ కాండం చేస్తున్నారు వీళ్ళంతా రౌడీలు అని చెప్పారు. ఎవరిని అంటాడు? ఎవరో రౌడీలు కాదు, ఇక్కడ చేసేదంతా కూడా మంచి పాలనే. తను చేసే రాజ్యపాలనలోనే ఉన్నా తను చేసే నేనేమో మంచి పనులు, వీళ్ళు చేస్తేనేమో రౌడీ పనులా. మరి వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చొని ఆ రకంగా మాట్లాడి ఇష్టం వచ్చినట్టుగా ప్రజల్ని దూషించి, మంత్రులను దూషించి, ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలని ఆ రకంగా రావణ కాష్టం వాళ్ళు చేసి ఇవాళ రోజున ఎవరంటారని చెప్పనని ఇవాళ రౌడీ రాజ్యం తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన, ఇవాళ రోజున బీజేపీ ముగ్గురు మూడు కూడా ఓట్లు చేరకుండా ఉండటం కోసం ఈ రాష్ట్రం మొత్తం ఏకమై ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు కాబట్టి ఇవాళ రోజున వీళ్ళు వచ్చారు. రౌడీలు అయితే వీళ్ళు ఎందుకు వచ్చేవాళ్ళు? ఆయనే వచ్చేవాడుగా. అంటే అమ్మఒడేశారు, ఏమైపోయారు? తల్లులు మా తాతలు తల్లులు అందరికీ డబ్బు ఇచ్చాను, ఏమైపోయారు? అంటే డబ్బులు వేస్తే కాదు, పది రూపాయలు పని కల్పిస్తే సంపాదించుకొని పిల్లల్ని పోషించుకుంటారు. ఇవాళ రోజున పిల్లల్ని ఎవరో వచ్చి చూస్తారో ఎవరో బతికిస్తారనే దానిలో కాదు మనకు కావాల్సింది. మన పిల్లల్ని మనం ఎలా పెంచుకోవాలా, పిల్లల్ని ఎలా ప్రయోజకులను చేసుకోవాలనే ఆలోచన ఉండాలి. వాళ్ళు డబ్బుల కోసం మనం పిల్లల్ని అంటావా ఏంటి? వాడిచ్చే డబ్బుల కోసం ఏం కాదు, ఎవరి పిల్లల్ని వాళ్ళు పెంచుకోగలము, జాగ్రత్త చేసుకోగలము. ఎవరినైనా సరే తను చేయాల్సింది ఏంటి అని చెప్పంటే విద్య, వైద్యం, పిల్లలకి చదివించుకోలేని వాళ్ళు ఎవరైనా సరే, శక్తి లేని వాళ్ళని వాళ్ళని చూడమని అనాలి. అందరికీ వేసానని చెప్పంటే డబ్బులు ఆశపడని చెప్పని ఓట్లు వేస్తారనుకున్నాడు. అందుకే చుక్కలు చూపించారు, పదరా బాబు అని చెప్పని ఇంటికి పంపించారు.
మేడం, నిన్న ప్రభుత్వ నిన్న వైసీపీ కార్యాలయం కూల్చారు, మీ స్పందన ఏంటి?
జై amaravathi, జై హో. ఏమండి, ఇప్పుడు ఐదు కోట్ల ఆంధ్రులు ఎన్నుకొని ప్రజావేదికకి అందరూ amaravathi ఇష్టపడి చక్కగా చేస్తే ఆ రోజు ప్రజావేదిక కూల్చిన రోజున ఏం తెలియలేదా? ఇవాళ రోజు కూల్చాడు కూల్చాడు అని చెప్పంటే వాళ్ళ కూల్చక ఏం చేస్తారండి? తను ఎక్కడ కట్టాడు? ఎకరం వెయ్యి రూపాయల దగ్గర ముప్పై ఐదు సంవత్సరాలు నేను లీజు తీసుకున్నాను అని చెప్పని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎవరు తీసుకుంటారు లీజుకి? సంవత్సరానికి వెయ్యి రూపాయలు ఎక్కడ ఎకరం ఎన్ని ఎకరాలు ఇస్తాడు? తను ఏమైనా సొంతది ఉంటే ఇమ్మనమనండి. ప్రజలకు ఎవరికి చెప్పి తీసుకున్నాడు? తను ఏమైనా పర్మిషన్ తీసుకొని కట్టాడా? పర్మిషన్ లేదు, ఏం లేదు. దానిలో నేను కట్టాను, అది కూలుస్తున్నారు, ప్రజ నేను ప్రజలకి పెట్టుకోవడానికి చేశాను, కట్టుకున్నానని చెప్పని పెడుతున్నాను, నేను పది మందికి ఉపయోగపడేది నాదే అని చెప్పని అన్నాడు. ఏదైనా సరే పది మందికి ఉపయోగపడే పని చేస్తే ఎవరైనా సరే మళ్ళా ఇవాళ రాష్ట్రంలో కావాలి అని చెప్పని తెచ్చుకునేవాళ్ళు. ఇవాళ రోజున దుర్మార్గంగా పాలన నువ్వు చేసావు కాబట్టి నీ అన్ని కూడా అసలు కూల్చడం అంటే నేర్పించేది నువ్వు. ప్రజల్ని, ప్రజావేదికని ఏ రోజైతే నువ్వు కూల్చావో ఆ రోజే నీ పతనం మొదలైంది. నువ్వు కూల్చేవాడు కానీ కట్టేవాడు కాదు అని ఆ రోజుతోనే నీ చాప్టర్ క్లోజ్. కాకపోతే నీకు ఐదు సంవత్సరాల పాలన ఉంది కాబట్టి పక్కకి ఎవరికాళ్ళు నిశ్శబ్దంగా ఉండి ఇవాళ రోజున అందరూ కలిసి చూపించారు, పక్కన నెట్టేశారు.
అంటే అంటే మీరు కూల్చేవాడు కానీ కట్టేవాడు కాదు అంటున్నారు, కానీ గవర్నమెంట్ కోసం రిషికొండ దగ్గర రిషికొండలో ఒక గవర్నమెంట్ భవనం కట్టాడు కదా.
రిషికొండ భవనం ఎవరి కోసం కట్టాడండి? వాళ్ళు సొంతం చేసుకుందామని చెప్పని కట్టాడు. మళ్ళీ వచ్చేది నేను ముప్పై సంవత్సరాలు రాజ్యం వెళ్తానన్నాడు. మళ్ళీ ఇది మాకే ఉండదని చెప్పని కట్టించుకొని వాళ్ళ ప్రభుత్వం కోసం వెళ్తేను ప్రభుత్వం పర్యటన చేసే వాళ్ళకి విదేశీల వాళ్ళు వస్తారు అని చెప్పండి, విదేశాల వాళ్ళు వస్తారని చెప్పని నేను రక్షణ నువ్వు ఐదు వందల కోట్లు పది వందల కోట్లు ఖర్చు పెట్టి అక్కడెక్కడో రిషికొండం చేసి నువ్వు పడగొట్టి గుండు చేసి కడతాం కాదండి. నువ్వేదైనా కట్టాలనుకుంటే రాజధానులు అమరావతిలో కట్టకపోయావా? రాజధానిలో కట్టి ఇది ప్రజలకు ఉపయోగపడదని చెప్పి నెరవేర్తించపోయావా? నేను పరిపాలన సాగించుకుంటాను, నేను అక్కడే ఉండాలని చెప్పని తన సొంతం కావాలని చెప్పని ప్రజాధనం వ్యర్థం చేసి కట్టుకున్నాడు. ఇది
వానలు పడితే మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తాయి, అక్కడ ఎటువంటి బిల్డింగ్లు లేవు అని చెప్పి గత ప్రభుత్వంలో మంత్రులు అన్నారు. దానికేం చెప్తారు?
గత సంవత్సరం ప్రభుత్వంలో మంత్రులు అంటారండి, ఎందుకంటే వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడాను ఎక్కడ పిచ్చెట్లు అక్కడ భవనాలు లేకుండా ఏమి లేకుండా కట్టిన భవనాలన్నీ ఏంటి, కట్టిన భవనాలు లేవు ఏమి లేవు అని చెప్పని పేక మేడలాగా చూపించాడు. రా అని చెప్పని మా ఊరమ్మాయి శబ్దం చేసింది. ఎక్కడా కూడాను నీళ్లు కానీ మా ఊరిలో ఏ ఊరైనా సరే ఇది మునిగింది అని చెప్పానంటే ఆ అమ్మాయి పుట్టిన తరపున ఇచ్చిన మూడు ఎకరాలు నేను రాసిస్తానని అడిగింది బొత్స సత్యనారాయణని. మరి ఆ రోజు ఎందుకని మరి మా ముందుకు రాలేదు? ఆ రోజు ఐదు వందలు మూడు పదహారు వందల రోజుల నుంచి మేము ధర్నాలు చేసి గుడి నీళ్లు లేకోకుండా ఉంటుంటే ప్రతి ఒక్క నాయకుడన్నా వచ్చి మమ్మల్ని నిలదీసి అడిగిన వాళ్ళు ఉండారా? ఎవరు నాయకులు రాకుండా ఎవరినో తీసుకొచ్చుకొని వాళ్ళని పేడ్ ఆర్టిస్టులు అని చెప్పన్నారు. మీకు రోజు కూలి ఎంత ఇస్తున్నారని అడిగారు. మేము పొలాలు ఇచ్చి కూలి పనులు చేసుకుంటాం, మా చేలల్లో మేము పండించుకొని ఇచ్చేసుకుంటే మీరు పేడ్ ఆర్టిస్టులు అని చెప్పండి. పేడ్ ఆర్టిస్టులు అంటే ఎలా ఉంటారో తెలీదు. వాళ్ళు పేడ్ ఆర్టిస్టులు అన్న వాళ్ళే పేడ్ ఆర్టిస్టులు అయ్యి ఇవాళ రోజున పక్కకి వెళ్ళిపోయారండి ఎవరైనా సరే.